Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. ఒకప్పుడు ప్రశాంతమైన నగరం nellore, కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. అయితే ఈ పరిస్థితుల్లో జిల్లా ఎస్పీగా నూతనంగా ajitha vejendla బాధ్యతలు స్వీకరించారు. మరి sp ajitha vejendla ముందున్న టార్గెట్స్ ఏంటి? ఎలాంటి సమస్యలు ఆమెకు ఎదురు కాబోతున్నాయి?
ఈ జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను.
ప్రధానంగా తీసుకుంటే గతంలో ప్రశాంతమైన జిల్లాగా, ప్రశాంతమైన నగరంగా ఉండేటువంటి nellore నగరం కావచ్చు, nellore జిల్లాలో కావచ్చు, ఇటీవల కాలంలో రౌడీ షీటర్ల ఆగడాలు పెరిగిపోయాయి. అందరికీ కూడా అందరికీ తెలిసిందే. సో ఇటువంటి నేపథ్యంలో జిల్లా ఎస్పీగా ఆమె బాధ్యతలు స్వీకరించారు. అలాగే గంజాయి బ్యాచ్ హల్చల్ మనం చూసాం, మన ఎస్విజిఎస్ కాలేజ్ దగ్గర పరిస్థితి. సో గంజాయి బ్యాచ్ హల్చల్ ఒకవైపు, శాంతి భద్రతల పర్యవేక్షణ చేయాల్సినటువంటి పరిస్థితి, పేకాట రాయుళ్ళు, మరి పేకాట రాయుళ్ళు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆమె ముందున్నటువంటి సమస్యలు. అయితే వీటిలో ప్రధాన సమస్య రౌడీ షీటర్స్. ఇప్పటికే గత ఎస్పీ ఉక్కుపాదం మోపడంతో దాదాపుగా రౌడీ షీటర్లు జిల్లా విడిచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ప్రస్తుత కొత్తగా నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి sp ajitha vejendla ముందు ఈ సమస్య ఉంది. ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో వీరి గురించి ఆరా తీయడం, అలాగే వారు ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళు ప్రస్తుతం ఏ విధంగా ఉన్నారు, ఏంటి కంటిన్యూ చేస్తున్నారా లేదా, అటువంటి విషయంలో కౌన్సిలింగ్ ఏ విధంగా నిర్వహిస్తారు ఏంటి అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి. ఇక గంజాయి బ్యాచ్లను అయితే పట్టుకుంటూనే ఉన్నారు, గంజాయి రికవరీ చేస్తూ ఉన్నారు. అయినా కూడా గంజాయి బ్యాచ్ హల్చల్ అయితే జరుగుతూనే ఉంది. సో మరోవైపు ఆకతాయిలు ఎవరైతే యువత ఉన్నారో వీరు హై స్పీడ్ బైక్స్ అలాగే మాడిఫై చేసిన సైలెన్సర్స్తో నగరంలో హల్చల్ చేస్తున్నారు. కొన్నిటికైతే నంబర్ ప్లేట్లు కూడా ఉండవు. ఇది మరొక సమస్యగా పరిణమించేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో నిన్న తాజాగా వెలుగు చూసినటువంటి అంశం అయితే మరి గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో గంజాయి బ్యాచ్ కావచ్చు, పేకాట ఆడుతూ పెన్నా నదిలో కొంతమంది చిక్కుకోవడం, వాళ్ళని కూడా రికవరీ చేయడం పోలీసు వాళ్ళు మనం చూసిందే. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం జిల్లా ఎస్పీ ముందున్నటువంటి అంశాలు. అయితే మహిళ అయినా కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించినటువంటి కొత్తగా వచ్చినటువంటి sp ajitha vejendla సో తనను ఎప్పుడైనా ఎవరైనా కాంటాక్ట్ చేయొచ్చు, ఎవరు ఏ ఇబ్బందులో ఉన్నా కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి వాళ్ళను ఆ ప్రాబ్లం నుంచి బయట తీయడానికి తన వంతు సహకారం అందిస్తానని చెప్పారు. ప్రెస్ మీడియా ఎప్పుడైనా కూడా నాకు కాల్ చేయొచ్చు అని చెప్పారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా అండగా ఉంటాను అని చెప్పడం జరిగింది. అలాగే ఈగల్ టీంను నిరంతరం పర్యవేక్షణ చేసుకుంటూ ముందుకు సాగుతామన్నారు. ఇదిలా ఉంటే మరొక సమస్య ఉంది, అదైతే మనం ప్రధానంగా సైబర్ క్రైమ్ అని చెప్పొచ్చు. సైబర్ క్రైమ్ విషయంలో మాత్రం అవగాహన కల్పించడంలో పోలీసులు కొంత వెనకబడ్డారని చెప్పొచ్చు. దీంట్లో అయితే ఖచ్చితంగా సైబర్ క్రైమ్ అనేది ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక టైంలో చాలా వరకు చూస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా సైబర్ క్రైమ్ బారిన పడి డబ్బును కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అరెస్టులు అని చెప్పేసి ఫోన్లు చేయడం, సో ఇదంతా కూడా ఇప్పుడు ఉండేటువంటి ఎస్పీకి ముందుండేటువంటి అంశాలు. ఎలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారు, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తారు, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏ విధంగా చేస్తారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఇంకొక అంశం కూడా ప్రధానంగా చెప్పుకోవాలంటే సోషల్ మీడియా. ఈరోజైతే సోషల్ మీడియా చాలా వరకు ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఈ సోషల్ మీడియాని జిల్లా ఎస్పీ, నూతనంగా వచ్చిన ఎస్పీ ఏ విధంగా యూజ్ చేసుకుంటారు ఏంటి అనేది కూడా మనం చూడాలి. సో గతంతో పోలిస్తే ఇప్పుడు సోషల్ మీడియా చాలా వైరల్గా మారిపోయింది. ప్రతి వార్తని క్షణాల్లో, ప్రతి విషయాన్ని కూడా క్షణాల్లో ప్రజలకు వెళ్ళిపోతుంది. కాబట్టి మరి సోషల్ మీడియాని ఏ విధంగా యూజ్ చేసుకుంటారు, అలాగే సోషల్ మీడియాలో నెగిటివ్ వార్తలు స్ప్రెడ్ చేసేటువంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు అని కూడా మనం ఇప్పుడు చూడొచ్చు. సో మహిళ అయినా కూడా గ్రీవెన్స్ ఏవైతే ఉన్నాయో ప్రజలు గ్రీవెన్స్ ఇవ్వడానికి ఎప్పుడైనా కూడా తన వద్దకు రావచ్చు అని చెప్పడం అనేది గొప్ప విషయం అని చెప్పొచ్చు. సో ఈ సమస్యలన్నింటినీ ఏ విధంగా ఆమె సాల్వ్ చేసుకుంటూ ముందుకు సాగుతారు అనేది ఇప్పుడు ఉండేటువంటి ప్రధాన చర్చ. సో వీటన్నిటిని అధిగమించి జిల్లా ఎస్పీగా మంచి పేరు తెచ్చుకుంటారని మనందరం భావిద్దాం. ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.